నీ త్యాగాన్ని నీ కష్టాన్ని నీ నీ వేదనని నీ దుఃఖాన్ని నీ కన్యల్ చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా మొత్తం గమనిస్తానే ఉన్నాడు ఆయన పరిపూర్ణత ఏ పాటితో కనిపెడతాడు ఏమి పట్టించుకోనట్టు నువ్వు ఏం చేసినా పర్ల చేయ పర్లే ఇంత సమర్పణ కలిగి నువ్వు ఆయన్ని హత్తుకుంటే నిన్నుగాక ఇంకెవరిని దీవిస్తాడు మరి నిన్నుగా ఎవరిని దీవించాలి ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే త్యాగం చేశావే బాధలు పడుతున్నావే నానా బాధలు పడుతున్నా